అందరికీ శుభమస్తు. ఈరోజు మన గుంటూరు శారదా పీఠంలో షష్ఠితమ మహోత్సవ అమ్మవారి యొక్క అరవై సంవత్సరాలు పూర్తయిన ఈ వేడుకలలో రెండవ రోజులోకి వచ్చాము. ఈరోజు మన శారదా పీఠంలో శ్రీ రాజరాజేశ్వరి గోశాలని చూపిస్తాను. చక్కటి గోశాల, ఎంత బాగుంటుందో గోశాల. గోశాల బాగుండటం ఏంటి అంటే చూసే కళ్ళకి ప్రతిదీ అందంగానే కనిపిస్తుంది. ప్రతి చోట శారదే పాహిమాం శంకర రక్షమాం, శారదే పాహిమాం శంకర రక్షమాం అంటూ ఎర్ర రిబ్బన్లతో కట్టినది ప్రాంగణం మొత్తము కూడా అలా చక్కగా చిత్రీకరించారు. ఎంత అందంగా సింపుల్గా చేశారో ప్రాంగణం మొత్తం. ఇది గోశాల. ఇక్కడ రకరకాల గోవులు ఉన్నాయి. అంటే ఎర్రావు, తెల్లావు, మనకి చెప్తారు కదా, అట్లా అన్ని రకాల గోవులు ఉన్నాయి. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మని అలా ప్రతిష్ఠించి చుట్టూతా గోపబాలలు అలా ఎప్పుడు సేవలు చేసుకుంటూ ఉంటారు. ఈ ఫ్యాన్లు మాత్రం ట్వంటీ ఫోర్ బై సెవెన్ తిరుగుతూనే ఉంటాయి. ఆ ఫ్యాన్లు వాటికి ఎక్కడ ఒక్క ఈగ వాలకుండా అలా చక్కగా ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి. చక్కటి కళాఖండంతో గోడలకి కూడా చక్కగా ఎర్ర రంగుని వేసేసి దాని మీద తెల్లటి పెయింట్తో వేశారు ముగ్గులు. ఎంత అందంగా అలంకరించారంటే అసలు ఎంత ముచ్చటగా ఉందో. కాసేపు గోశాలలో కూర్చొని ఏదన్నా పారాయణం చేద్దామా అనిపించేటంత హాయిగా అందంగా కనిపిస్తుంది. ఇక దేవాలయాల్లోనికి వెళదాం చూడండి.
నమః వసుమత్యై నమః మధ్యై నమః రాంబాయై నమః ఉత్తరాధాక్షాయ నమః శోభనాంగ్యై నమః సుప్రియాయ నమః స్వతంత్రాయ నమః సర్వతంత్రేశ్వై నమః దక్షిణామూర్తిరూపిణ్యై నమః సర్వాత్మారాధ్యాయ నమః శ్రద్ధాప్రదాయిన్యై నమః ఆనందకటికాయ నమః దేవరూపాయ నమః యంత్రయ్యై నమః పీతాయ నమః ముక్తివిద్యాయ నమః నటేశ్వర్యై నమః ముక్తావరస్థానాయ నమః ముక్తిదాయ నమః.
చతుర్సముద్రశయనా చతుర్దశసురార్చిత చకోరనయనా చంపా చంపా వకులకుంతల చ్యుతాశీలాంబరాచారు మూర్తిర్చంపకమాలిని ఛాయా చద్మకరీ చిల్లి చోటికా చిన్నమస్తక చిన్న శీర్ష చిన్న రాస చిన్న వస్త్రవరుదిని చంద్రిభద్ర చన్న చల్కా చాత్రమంత్రానురాగ చద్మిని చద్మనిరత చద్మ సద్మ నివాసిని ఛాయా సుతారా చల రూపా సముజ్వల జయా చ విజయా జయ జయ మండల మండిత జయనాథ ప్రియా జప్యా జయదా జయవర్ధిని జ్వాలాముఖి మహాజ్వాలా జగత్రాణపరాయణ జగదాత్రి జగత్రి జగదాత్మకారిణి జాలంధరి జయంతి చ జంబారాతి వరప్రద జిల్లి ఝంకార ముఖరా
ప్రాంగణం మొత్తంలో కూడా ఋత్విక్కులు అమ్మవారి ముందు లలితా సహస్రనామంని కోటి కుంకుమార్చనతోటి అక్కడ వాళ్ళు చేస్తూ ఉంటే, ఇలా చక్కటి ఎరుపు రంగు వస్త్రాలు ధరించి మన తమ్మండ్రు soundarya lahari కుటుంబ మిత్రులు అందరము కలిసి లలితా సహస్రనామ శారదా సహస్రనామాన్ని అలానే soundarya lahari ని శ్రీ విద్యా ఉపాసనలో చెప్పబడిన లలితా సహస్రనామ చెప్పబడిన ఎన్నో అంశాలను జగద్గురువులు మనకి soundarya lahari శ్లోకాలలో కుదించి పెట్టారు. మనకి అంత అద్భుతమైన soundarya lahari ని పారాయణ చేశాము. ఈ మనసుకి ఎంత ప్రశాంతంగా ఉన్నదో ఒక్కొక్కళ్ళము చదువుతూ ఉంటే ఆ ప్రాంగణం మొత్తము కూడా అక్కడ ఋత్విక్కుల మంత్రాలతోటి, ఇక్కడ మహిళామణుల ఈ పారాయణలతోటి ఎంత వీణులు విందుగా ఉన్నది అంటే చెప్పలేము. అది దర్శించిన వారికి మాత్రమే ఆ అనుభూతి కలుగుతుంది. ఇంత చక్కటి పారాయణాన్ని చేసుకోవటానికి మనకి అవకాశం లభించటం అనేది మాఘమాసంలో చాలా అదృష్టం అనే భావించాలి. జన్మను ధన్యం చేసుకోవటానికి ఒక మంచి అవకాశంగా శారదా అమ్మ సన్నిధంలో అందరము చేరి అమ్మని భజించటం అనేది ఒక గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రకంగా అమ్మకు సేవ చేసుకుని అమ్మతో ఐక్యమయ్యే భావం కలగాలి. ఆ భావంతో ఎప్పుడూ మనస్సు పరితపించాలి అని మనస్ఫూర్తిగా అమ్మని నేను పాదాలు పట్టుకొని వేడుకుంటున్నాను. అమ్మా, ఈ జన్మకి మంచిగా ఇచ్చావు. నీ పాదాలు పట్టుకొని ఈ జన్మాంతరము తర్వాత నీలో ఐక్యమయ్యే సౌభాగ్యాన్ని నాకు ప్రసాదించు తల్లి అంటూ అమ్మని వేడుకుంటూ చక్కగా అమ్మతో కలిసి గానం చేస్తూ ఉన్నాము.